పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవక మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు ప్రభా. నానా ప్రభా, ఇతరము మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం తండ్రి, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని. యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అని ఇచ్చిన వాగ్దానంను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మేము నిన్ను ఎరగలేదు, అయినప్పటికీ ప్రభా మీరు మమ్మల్ని సిద్ధపరిచి ఉన్నారు తండ్రి. మేము అస్సలు యోగ్యులం కాదు, కానీ నీవు మమ్మలను ఏర్పాటు చేసుకున్నారు ప్రభా. నీవు తప్ప ఏ ఏ దేవుడు కూడా లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు కూడా ఏ దేవుడు కూడా లేడు, నీవు తప్ప ఏ దేవుడు లేడు ప్రభా. మేము ఆ విషయం తెలుసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. నీవు పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మా కొరకు బలిగా ఇచ్చిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. అవును ప్రభా, ఏమాత్రము మేము నిన్ను ఎరగకుండినప్పటికీ కూడా నీవు మమ్మల్ని సిద్ధపరిచిన దేవుడవు ప్రభా. తండ్రి, నీ కొరకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడవు ప్రభా. మమ్మలను గొప్ప పనులకు, సత్క్రియలు చేయడానికి నీవు జగత్తు పునాది వేయబడక మునుపే మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. పౌలు కూడా నిన్ను ఎరగలేదు, పౌలు కూడా నీకెంతో విరుద్ధంగా ప్రవర్తించాడు ప్రభా. ఎంతో వ్యతిరేకంగా ప్రవర్తించినప్పటికీ కూడా అతనిని సిద్ధపరచుకొని ప్రభా, మీరు అతనికి నీ యొక్క ముఖ దర్శనము ఇవ్వడం ద్వారా ప్రభా సౌలుగా ఉన్నటువంటి అతనిని పౌలుగా మార్చుకున్నారు. దేవా, నీకు వందనములు ప్రభా. మేము కూడా అన్యులము, నిన్ను ఎరగని వారం అయినప్పటికీ నీ తండ్రి మా పూర్వీకులు ఎవరో నిన్ను తెలుసుకున్నారు. ఆ విధంగా ప్రభా మేము కూడా నిన్ను తెలుసుకోగలిగినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఎంతోమంది ప్రభా మరి నిన్ను ఎరగని స్థితిలో నుంచి నీ నిన్ను ఎరగని స్థితిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళను మీరు ఏర్పాటు చేసుకొని సిద్ధపరచుకున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా దేవ, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. నీవు తప్ప వేరే దేవుడు ఎవరు కూడా లేరని ప్రభా మేము అనేకులకు చెప్పగలగడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మేమైతే పాపులము, అల్పులము, అయోగ్యులము, అక్కరకు రాని వారం అయినా తండ్రి నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని వాడుకొనండి ప్రభా, అత్యధికంగా వాడుకొనండి ప్రభా, మహిమకరంగా వాడుకొనండి. మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము నిన్ను మహిమపరిచేలాగా తండ్రి, మేము ఇతరులకు నిన్ను తెలియజేసేలాగా కృప చూపించండి తండ్రి. అవును తండ్రి, ఎంత గొప్ప దేవుడో ప్రభా. మా జీవితాలలో నాయన మేము చేసినటువంటి ప్రతి పాపంను క్షమించినటువంటి దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మేము పడిపోయినప్పటికీ తండ్రి తిరిగి లేవనెత్తే దేవుడవు ప్రభా. మేము ఎప్పుడు పాపం చేసి పడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ నిన్ను అడిగితే తిరిగి మమ్మల్ని క్షమించి లేవనెత్తి మమ్మల్ని తిరిగి నీ బిడ్డలుగా చేసుకున్నటువంటి దేవుడు తండ్రి, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించడం ద్వారా మాకు నిత్య జీవాన్ని సిద్ధపరిచిన దేవుడు, రక్షణ అనుగ్రహించిన దేవుడు, నీ ఉచితమైన కృపచేతనే ప్రభా మేము రక్షణ పొందుకున్నాం ప్రభా. మేము చేసింది కేవలం ప్రభా ఆ విశ్వాసం కూడా నీవు పెడితేనే తండ్రి, ఆ విశ్వాసం ద్వారానే ప్రభా మేము కృపచేత రక్షించబడి ఉన్నాము తండ్రి. నీవు మాకు ఇచ్చినటువంటి ఆ విశ్వాసం అనే వరమును బట్టి కూడా నీకు వందనాలు ప్రభా. నీవు మా జీవితాలలో మాకు ఇచ్చినటువంటి ప్రతి కృపావరమును బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి అయినా ఈ ఉదయ కాలంలో ప్రభా మేము తిరిగి మా పనులకు మేము వెళ్తున్నాము. రాత్రి ఎంత మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రములు. మంచి నిద్ర ఇచ్చిన దేవా నీకు స్తోత్రములు. క్షేమంగా ఆరోగ్యకరంగా మమ్మలను లేపిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. దేవా ప్రభా, ఈ దినం మా పనులలో మాకు తోడైండుము. మా ప్రయాణంలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించి తండ్రి మేము నీకు నిన్ను మహిమపరిచే విధంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము మా దేవా. మరి మా నడకను, మడ మా యొక్క మాటలను, క్రియలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి తెలివి చేత జ్ఞానం చేత నింపండి ప్రభా. నాయన కొదువగా ఉన్నటువంటి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఏ సబ్జెక్టులో అయితే వారు బలహీనంగా ఉన్నారో ఆ విషయంలో తండ్రి మీరు కృప చూపించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా నేను అంగీకరించి నేను నీ యొక్క జ్ఞానం ద్వారా వారు అదంతా కూడా పొందుకొనిలాగిన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, నిన్ను ప్రార్థించే కృపను వారికి దయచేయండి. సాతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడండి ప్రభ. నీ కాపుదల్లో వారిని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఉన్నత స్థితికి వారిని తీసుకురండి. అనేకమైన ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఉన్నారు. డిఎస్సిలకు, నీట్ ఎగ్జామ్స్కు ప్రభా తండ్రి, ఇంకా ఇది ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు, అదేవిధంగా ప్రభా రెగ్యులర్గా టెన్త్ క్లాసు, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా రాసేటువంటి విద్యార్థులు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పటి నుంచే ఎంతగానో చక్కగా ప్రిపేర్ అవుతుంటుండగా వారికి మంచి జ్ఞానంతో జ్ఞానం అనుగ్రహించి తండ్రి మంచి ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ సమయంలో నాయన నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉద్యోగంలో దయచేయండి. వారికి అనేకమైనటువంటి అనేకమైనటువంటి ఓపెనింగ్స్ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అనేకమైన మార్గంలో వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎవరు కూడా నిరుత్సాహానికి గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా కాపాడం తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రోత్సహించం తండ్రి. ప్రభా, నీ యొక్క ధైర్యంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయచేసి లేవనెత్తం తండ్రి. ప్రభా, వారి ఎదుట వారికి అనేకమైనటువంటి విధాలుగా సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహముల కొరకు ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళని దీవించి వారికి చక్కటి సంబంధాలు మీరు తగిన సమయంలో కుదురుస్తారని నమ్మకంతో, విశ్వాసంతో వారిని వైపు చూడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి మీరు ఎవరు కూడా ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరికి నైనా సాటి అయిన సహాయంను మీరు ఏర్పాటు చేసి ఉంటారని నమ్మకంతో వారు ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించండి. వారి ఎదుట తండ్రి వారిలో నాయన నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టము. ఎవరు కూడా నిరుత్సాహానికి గురి కాకుండా కాపాడము తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదని వారు తెలుసుకొని ప్రభా నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. ప్రభా, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నటువంటి వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా దేవా ప్రభా, ఎవరెవరికైతేనైనా ఏవైనా ఫండ్స్ రావాల్సి ఉన్నాయో వాటన్నిటిని ప్రభా వెంటనే యేసునామములో విడుదల చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎవరెవరైతేనైనా స్థలాలు అమ్మకానికి పెట్టి, ఇల్లు అమ్మకానికి పెట్టి అమ్ముడుపోక ఉంటున్నారేమో, అలాంటి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ వేదనకరమైన పరిస్థితి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి. సంపూర్ణమైన ఆరోగ్యంతో వారి ఇళ్లకు చేరులాగున కృప చూపించండి. ఆ కుటుంబాలను మీరు ఆదరించండి తండ్రి. ఆ కుటుంబంలో ఎంతోమంది నాయన ఎంత కష్టపడుతున్నారు ప్రభా. మా తండ్రి దయవా, వారు తండ్రి తమ యొక్క పనులు ఏ మానుకొని ప్రభా మరి ఆ యొక్క మరి పేషెంట్గా ఉన్నటువంటి వ్యక్తిని చూసుకోవడానికి వారు తమ సమయాన్ని త్యాగం చేస్తుంటున్నారు ప్రభా. వారికి కావాల్సినటువంటి ఓపికను, సహనాన్ని అనుగ్రహించండి ప్రభానైనా. మరి ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి తండ్రి త్వరగా వారి ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయండి. ఈ దినము ఎవరెవరైతేనైనా సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారేమో, అలాంటి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించిన ఆయన క్షేమమును, ఆరోగ్యమును దయచేయండి ప్రభానైనా. మరి ఎవరైనా రిపోర్ట్స్ కొరకు వెళ్తున్నట్లయితే వారికి క్షేమకరమైనటువంటి సమాచారం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భంతో ఉన్న స్త్రీలను అందరినీ ఆశీర్వదించి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, లోపములు లేకుండా ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి తండ్రి ఎంతోమంది నాయన ఆర్థిక భారాలతో ఉంటున్నారు ప్రభా నాయన. ముఖ్యంగా నాయన మరి హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆర్థిక భారములను తొలగించమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు, నర్సెస్కి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, టెక్నీషియన్స్కి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా తండ్రి. ఇంకా ఇతర ఫీల్డ్స్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. సైనికులను, పోలీస్ వ్యవస్థను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థను ప్రతి పనిచేస్తున్నటువంటి వారిని ప్రభా, మరి ఈ దేశంను కాపాడుతున్నటువంటి వారిని తండ్రి మీరు కనికరించి కాపాడు తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి కావాల్సిన దీవెనలు అనుగ్రహించండి. దేవా ప్రభా, నీవు ఎంతో గొప్ప దేవుడు తండ్రి. మరి ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడున్న పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి నాయన, నిత్యము నీవు ప్రతిదీ కూడా కంట్రోల్లో ఉంచుకొని ఉన్నావు తండ్రి, నీకు వందనములు ప్రభా. మేమంతా కూడా నీ కంట్రోల్లో ఉన్నందుకు నీకు వందనములు. మా జీవితాలలో మాకున్న సమస్యలను తొలగించండి. కుటుంబములలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎంతమంది కుటుంబాలలో తండ్రి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో, మరి అసమాధానం ఉన్నదో అదంతా తొలగించండి ప్రభా. శాంతిని అనుగ్రహించండి. మా తండ్రి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగానే సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో కూడా నైనా మనస్పర్ధలు లేకుండా కాపాడం తండ్రి. మా ప్రభా, కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను ఏసునామములో బంధిస్తున్నాం తండ్రి. మా తండ్రి ఎవరెవరైతేనైనా మరి రక్షణ పొందక ఉన్నారో అలాంటి వారికి రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. ఏసునామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా తండ్రి, మరి ప్రతి కుటుంబంలో కూడా ఆనందం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశం దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం నాయన. క్రైస్తవులపై అనేకమైన దాడులు జరుగుతున్నాయి ప్రభా. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి మా దేశంలో అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను మీరు దీవించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా న్యాయంగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. న్యాయ వ్యవస్థను తండ్రి మీరు చూస్తున్నారు, భయంకరమైన స్థితిలో ఉంటుండగా ప్రభా నాయన ఆ పరిస్థితిలో నుంచి నాయన విడుదల అనుగ్రహించి శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అనారోగ్యము, శారీరకమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి క్షేమంగా, ఆరోగ్యకరంగా స్వస్థపరచమని వేడుకుంటున్నాం. అనేకమైన వ్యాధులతో, అనేకమైన బలహీనతలతో ఉన్నారు ప్రభా. వారిని అందరినీ మీరు దీవించి నాయన స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, మానసిక రుగ్మతల నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ఎంతోమందినైనా ఆ విధమైనటువంటి బాధలు ఉంటున్నాయి మా ప్రభా. అల్జైమర్స్ తండ్రి, డిమెన్షియా, మరి ఇంకా పార్కిన్సన్స్ లాంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. నరాల బలహీనత నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి ప్రభా. నాయన ఇంకా ఇతర బలహీనతలు, మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వీటన్నిటి నుంచి కూడా విడుదల, మజిల్ పెయిన్స్ నుంచి విడుదల ప్రభా. మరి గుండె జబ్బుల నుంచి, మరి కిడ్నీ Problems నుంచి, మరి ఇంకా ఇతర అనేకమైన భయంకరమైన సమస్యల నుంచి అంతట్లో నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో తండ్రి మందులు మందులు లేని జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రభా. మీరు దయ ఉంచండి, స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవెంతో గొప్ప దేవుడవు తండ్రి, స్వస్థపరిచే దేవుడవు ప్రభా. మరి మనుషులు ఈ లోకంలో ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్న దేవుడు అయితే తండ్రి, కొంతమంది నాయన మరి తమ యొక్క పాపములను బట్టి, తమ యొక్క బలహీనతలను బట్టి అనారోగ్యం తెచ్చుకుంటున్నారేమో, అలాంటి వారికి జ్ఞానం అనుగ్రహించండి. స్మోకింగ్ హ్యాబిట్స్ నుంచి ప్రభా, ఆల్కహాల్ నుంచి, డ్రగ్స్ నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాన్ని తండ్రి దయవుంచి ప్రతి ఒక్కరిని కాపాడి నడిపించమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఎంతమంది అయితేనైనా అప్పుల సమస్యతో బాధపడుతున్నారో వారికి అందరికీ విడుదల అనుగ్రహించి అప్పులన్నీ తీరిపోయి సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలు ఈ దినము నాయన అనేక మంది తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా క్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.